హాయ్ అండి, welcome to Shilpa thoughts. రీసెంట్గా మేము సికింద్రాబాద్ వెళ్ళామండి. అక్కడ general bazar ఉంటుంది కదా, ఆ ఏరియాలో షాపింగ్ అయితే కొన్ని చేసాము. అక్కడ పక్కనే మహంకాళి టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఎవరైనా విజిట్ చేయకపోతే చేయండి. అక్కడ ఈ ప్లేస్కి అనేది వచ్చాము. ఇంతకుముందు నేను చాలాసార్లు వచ్చాను. నా వీడియోస్, పాత వీడియోస్లో పార్ట్స్ ఉంటాయి కదా, అవి ఇక్కడే తీసుకున్నవే. అండ్ ఇక్కడ మటన్ మార్కెట్ కూడా ఉంది. మటన్ చాలా ఫేమస్ అనుకుంటాను, అస్సలు ఖాళీ లేదండి. ఇదిగోండి దగ్గరగా అయితే చూపిస్తున్నాను మీకు పాట్ బజారు. ఈ ప్లేస్ పేరు పాట్ బజారేనంట, కాకపోతే పార్ట్స్ ఉన్న ప్లేస్ మాత్రం పాట్ బజార్ అని కాదు. సో మేము అడుగుతూ వెళ్ళాము. గూగుల్ మ్యాప్స్ అయితే మాకు ఈ ప్లేస్ చూపించలేదు. జస్ట్ మహంకాళి కమాన్ పక్క లైన్లో ఉంటుందంట, కొద్దిమందిని అడిగితే చెప్పారు. అండ్ ఇక్కడైతే మేము షాపింగ్ స్టార్ట్ చేసాము. చూసారా కుండలు. ఇప్పుడు నేను 2 మంత్స్ ఇండియాలో ఉంటున్నాను కాబట్టి కుండల్లోనే నేను కుక్ చేసుకొని తిందాం అనుకుంటున్నాను, పిల్లలకు కూడా అదే పెడదాం అనుకుంటున్నాను. సో అందు గురించి ఇక్కడ కొన్ని కుండలు అయితే పర్చేజ్ చేసాము మేము. జస్ట్ ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై చేసుకోవడానికి ఒక 2, అలా కొంచెం రైస్ అలా కుక్ చేసుకోవడానికి ఒక 2 తీసుకున్నాను. చాలా బాగున్నాయి. రెడ్వి బ్లాక్వి కూడా తీసుకున్నానండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇక్కడ వస్తాయి. ఎప్పుడైనా ట్రై చేయండి, మీరు అటు వెళ్తే ట్రై చేయండి. ప్రత్యేకంగా ఈ కుండలకే వెళ్ళకండి దూరం దూరం ప్లేసెస్ నుంచి, ఎందుకంటే ఆ ట్రావెల్ ఛార్జెస్తో అక్కడ కూడా తీసుకోవచ్చు. సో మీరు మహంకాళి టెంపుల్ దగ్గరలోకి వెళ్తే, general bazar దగ్గరలోకి ఇవైతే పర్చేజ్ చేయొచ్చు. నాకైతే ఫిష్ పులుసు పెట్టడానికి జస్ట్ 100 రూపీస్లోనే వచ్చింది. అండ్ చిన్నవి జస్ట్ కర్రీ పాట్స్ కాదు, కొంచెం రైస్ పెట్టుకోవడానికి అలా అయితే 50 రూపీస్లోనే వచ్చింది. 4 అయితే నేను పర్చేస్ చేశాను. అన్నీ కలిపి నాకు 400 తక్కువలోనే, 400 కన్నా తక్కువలోనే వచ్చిందండి. కొంచెం బార్గెన్ చేయండి, తగ్గిస్తారు. బార్గెన్ చేయడం ఇష్టం లేకపోతే సేమ్ ఆ కాస్ట్లోనే తీసుకోండి. అండ్ ఇక్కడైతే చూడండి, సమ్మర్ కదా, చాలా ఉన్నాయి కుండలు అయితే. అండ్ కుకింగ్ చేసేవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ దీని ఆపోజిట్లో అయితే మొత్తం మటన్ మార్కెట్ అనుకుంటా అండి. మొత్తం అరుస్తున్నాయి, షీప్స్ గోట్స్ అనేవి అరుస్తున్నాయండి. ఇక్కడైతే చాలా షాప్స్ ఉంటాయి ఈ పాట్స్కి సంబంధించినవి. సో అందరి దగ్గర అడిగి తీసుకోండి. అండ్ కర్రీస్ అయితే పాట్స్లో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అన్నీ యూజ్ చేసే బదులు నాకు ఇవే యూజ్ చేస్తే మంచిది అనిపించింది. వీటిని ఏం చేస్తారంటే తీసుకున్న పార్ట్స్ని ఒకసారి ఒక నైట్ అంతా వాటర్లో పెట్టేసి బయటికి తీసి కొంచెం ఆరపెట్టేసేయండి. ఫస్ట్ కుక్ చేస్తారు కదా, అది వేస్ట్ రైస్ కానీ ఏదైనా వేస్ట్ మెటీరియల్ ఉడకపెట్టండి. ఉడకపెట్టేసి మొత్తం కొద్దిసేపు స్టవ్ మీద వదిలేసి అలా 2-3 సార్లు చేస్తే అప్పుడు మనకి రెడీగా ఉంటుందండి పాటు. అప్పుడు అది క్లీన్ చేసేసాక మొత్తం ఆరిపోయాక కొద్దిగా ఆయిల్ రాసి వదిలేసుకోండి, బాగుంటుంది. రెడీగా కుక్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇది ఎంట్రన్స్ అనమాట ఆ ప్లేస్కి. మొత్తం చూసారా, ఇవన్నీ అమ్ముతున్నారు. జనరల్ బజార్ మాత్రం చాలా ఫేమస్ అండి. మార్కెట్ ఏరియా మొత్తం అన్నమాట. మొత్తం ఏం తీసుకున్నా సరే బార్గెనింగ్ చేయండి, చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అనేది. ఒక ప్లేస్లో ఒక ఐటమ్ చాలా షాపుల్లో దొరుకుతుందన్నమాట. సో మనం స్పెసిఫిక్గా ఇదే అనుకుంటే ఆ ప్లేస్కి వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. ఇవే కుండలు నేను శిల్పారామంలో కూడా ఒకసారి తీసుకున్నాను. అక్కడ కూడా ట్రై చేయండి, బాగానే ఉంటాయి. అక్కడ బార్గెన్ చేయొచ్చు, కానీ ఇంత తక్కువ అయితే నాకు ఇక్కడే పడ్డాయి అన్నమాట. తక్కువ కాస్ట్కి వచ్చాయి. సో నేను ఇక్కడే తీసుకున్నాను. ఇంకా చూడండి, మొత్తం అంతా చూపిస్తాను ఒకసారి, పార్ట్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది మొత్తం వీడియో అంతా చూస్తే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కిందన కామెంట్స్ చేయండి. నా వీడియో చాలామంది లైక్ చేయట్లేదు, ఇంకా లైక్ చేస్తేనే అందరికీ వెళుతుంది, అందరికీ ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో మొత్తం లైక్ చేయండి నా వీడియోస్ అనేవి. ఓల్డ్ వీడియోస్కి వెళ్ళండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి, నేను చుట్టూ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ పెద్ద మటన్ మార్కెట్ అన్నాను కదా, అది కూడా కవర్ అవుతుంది చూడండి మొత్తం. చూడండి, ఇక్కడ మొత్తం పాట్ బజార్ అంతా చూపిస్తున్నాను. ప్రతి షెడ్లో కొన్ని పాట్స్ ఉంటాయి, వాళ్ళైతే అమ్ముకుంటూ ఉంటారు. అండ్ ముందైతే మటన్ మార్కెట్ ఉంది, అది కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చాలామంది అమ్ముతున్నారు ఎంట్రన్స్లోని. తక్కువకే ఉంటాయండి, కొంచెం బార్గెన్ చేస్తే మనకు తక్కువకే ఉంటాయి. అండ్ మొత్తం అంతా అయితే తిప్పి చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. ఇక్కడికైతే నేను లాస్ట్ 2 టైమ్స్ అయితే వచ్చాను ఈ ప్లేస్కి. అప్పుడు 2 టైమ్స్ కూడా తీసుకున్నాను అనమాట. చూడండి, మొత్తం షెడ్లు ఉంటాయన్నమాట. ఇది హోల్సేల్ బజార్ లాగా, ఇంకా జనరల్ బజార్లో పార్ట్స్ అనేవి. అండ్ కొన్నిసార్లు అయితే హాలిడే ఉంటుందంట, మరి ఎప్పుడో కనుక్కోలేదు నేను. ఆ టైంలో మాత్రం మీకు కావాలంటే వెళ్ళకండి, ఎందుకంటే అప్పుడు హాలిడే ఉంటుంది కదా. అండ్ ఇప్పుడు ఈ చివరికి వచ్చాము కదా, ఈ టర్నింగ్లో వెజిటబుల్స్ అని అవని ఇవన్నీ ఉన్నాయి. అండ్ అక్కడ జనాలు చాలామంది కనపడుతున్నారు చూడండి వీడియోలో. ఆ ప్లేస్ అనేది అయితే మటన్ మార్కెట్ అనమాట. చాలామంది జనాలు కనిపించారు అక్కడ. అండ్ మేము వెళ్ళింది కూడా సండే కాబట్టి సండే ఆటోమేటిక్గా అందరూ తీసుకుంటారు కదా, సో అందరూ ఇక్కడే ఉన్నట్టు అనిపించింది జనాలు మటన్ మార్కెట్లో. అదే మటన్ మార్కెట్ చూపిస్తున్నాను చూడండి.
అండ్ బ్యాగ్స్ అని general bazar అంటే అన్నీ అనమాట, A to Z మనకి దొరుకుతుందనమాట. ఇక్కడికి దగ్గరలో మహంకాళి టెంపుల్ ఉంటుందండి, ఉజ్జయిని మహంకాళి టెంపుల్ అన్నమాట. అమ్మవారు చాలా ప్రసన్నంగా ఉంటారు, అస్సలు మిస్ అవ్వద్దు ఆ ప్లేస్ అయితే మాత్రం. నేనైతే ఒక షార్ట్ తీసి పెట్టాను కానీ మొత్తం వీడియో అయితే చేయలేదండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సికింద్రాబాద్ వస్తే కాదు, ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా చాలా బాగుంటుంది. జనరల్ బజార్లో చాలా ప్లేసెస్ మార్కెట్ ఏరియాస్ అయినండి. మీకు ఏం కావాలన్నా సరే అక్కడ దొరుకుతుంది. ఇక్కడ కూడా చూడండి, కూరగాయలని అవని ఇవని చాలా ఎక్కువే పెట్టారు. మొత్తం అయితే తిప్పి చూపిస్తున్నాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే మళ్ళీ షేర్ చేయండి. చూడండి, ఇక్కడ చేపలు అమ్ముతున్నారు, ఇక్కడే బ్యాగ్స్, ఈ కుంకుమలు, పసుపులు అండ్ ఇక్కడ చాక్స్ కూడా దొరుకుతున్నాయండి. నైఫ్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగుంటాయి క్వాలిటీ, తీసుకోండి ఎప్పుడైనా వీలైతే. చూడండి, ఇదంతా చేపల బజార్, మళ్ళీను పక్కనే మటన్ మార్కెట్, పక్కనే కుండలు అన్నమాట. ఇక్కడ సికింద్రాబాద్లో మేము పాట్ బజార్ అని అడుగుతూ వెళ్ళాము, కానీ ఇది పాట్ బజారే కానీ వాళ్ళకి పార్ట్స్ ఎక్కడుంటాయో తెలియలేదన్నమాట చాలామందికి. మనం మహంకాళి టెంపుల్ దగ్గరికి వెళ్ళి జస్ట్ ఎవరినైనా కుండలు ఎక్కడ అమ్ముతారు, హోల్సేల్ మార్కెట్ ఎక్కడ ఉంటుందంటే చెప్తారనమాట. శిల్పారామంలో కూడా చాలా బాగుంటాయండి అవి, ఫినిషింగ్ ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇవి నేచురల్వి, ఇంకా ఈ క్లే పాట్స్ అనేవి ఇక్కడ తీసుకోవచ్చు, అక్కడ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. కుకింగ్ మాత్రం మనము కుండల్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. దాన్ని ఫస్ట్ టైం యూజ్ చేయడం కూడా నేను చెప్పాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మిస్ అవ్వద్దు. ఇది స్టార్టింగ్ పాయింట్ అండి. మొత్తం చూడండి, చేపలు ఇవన్నీ ఉన్నాయి. ఇలాగా మేము అన్నీ చూపిస్తూ ముందుకెళ్ళిపోయి మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళామంటే డెకరేషన్ ఐటమ్స్ కొన్నాం కదా, ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అవన్నీ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ చౌకే కానీ బార్గెనింగ్ బాగా చేసి వచ్చి ఉండాలన్నమాట. మనుషులను బట్టి కూడా చెప్తారు ఇక్కడ కాస్ట్ అనేది. ఇది చూడండి, ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట నేను చూపించేది. అలాగా చుట్టూ తిరుగుతూ మేము స్టార్టింగ్ పాయింట్కి వచ్చాము. అండ్ ఇక్కడి నుంచి అయితే సందులు సందులు చాలా ఉంటాయి, మొత్తం మార్కెట్ ఏరియా కదా, అన్నీ ఉంటాయి. కానీ కొంచెం ఇన్ఫర్మేషన్ మనకి ఎవరినైనా అడుగుతూ వెళ్తుంటే, ఎందుకంటే అడవి కాదు కదా ఇది, సిటీయే కదా, ఎవరినైనా అడుగుతూ వెళ్తుంటే అందరూ ఫ్రెండ్లీగా చెప్తారు మనకి ఏది ఎక్కడ ఉంటుందని. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా మొత్తం చూసేయచ్చు. మనము తీరిగ్గా వెళ్ళాలండి, పిల్లలతో అసలు వెళ్ళకండి షాపింగ్ మాత్రం, ఎందుకంటే చాలా కష్టం. ఇక్కడ ప్రతిదీ చూస్తే కొనేయాలనిపిస్తుంది, అంత తక్కువ ఉంటాయి కాస్ట్లు అయితే. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.